Friends, welcome to mad gardening. ఈరోజు మన వీడియో ఏంటంటే మొక్కలకి ఈజీగా తయారు చేసుకుని మా ఎంతో బలాన్ని ఇచ్చే పొటాషియం ఎక్కువగా ఉండే banana peel fertilizer అండి. దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడుకోవాలని చాలామంది తెలియదు కదా, అది చెప్దామని వీడియో చేశాను ఈరోజు. ఏం లేదండి, మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చుకుంటాం కదా బనానాస్, అయిపోయిన తర్వాత పీల్స్ అన్నీ ఒక డబ్బాలో, మూత ఉండే డబ్బాలో ఎప్పటికప్పుడు తినంగానే దాంట్లో పెట్టేసి కొంచెం వాటర్ వేసి వెంటనే క్యాప్ పెట్టేసుకోవాలండి. పురుగు అవి చేరకుండా మనం వెంటనే ఆ తొక్క దాంట్లో పెట్టి వెంటనే మూత పెట్టేసుకుని ఉంచేసుకోవాలి. ఓ 10-15 డేస్ తర్వాత మనకి fertilizer అనేది తయారైపోతుంది. అలా ఉంచేస్తే ఎండలో పెట్టకూడదండి, నీడలో గాలాడేలాగా మూతలో పెట్టేసి పక్క పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, నేను మొత్తం 15 డేస్ ఎబో అయింది నేను పెట్టి, ఒక పురుగు కానీ కానీ ఏమీ లేవు. fertilizer అంతా నీట్గా ఉంది, పర్ఫెక్ట్గా వచ్చింది మనకి. స్మెల్ కూడా ఏం బ్యాడ్ స్మెల్ రాదండి. ఎన్ని చీకిపోయి ఉన్నాయి కదా బనానా పీల్స్, దీంట్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఈ పొటాషియం అనేది మనకి ఏదైనా పూల మొక్కలకైనా కాయలు కాసే మొక్కలకైనా కూడా, పూల మొక్కలకైతే మొగ్గలు ఆవుగా వచ్చేటానికి వీలుగా ఉంటుంది, ఎక్కువ పూలు పోయటానికి. అండ్ కాయలు కాసే మొక్కలకైతేనేమో టమాటాలు అలాంటివి సైజు పెద్దగా పెరగటానికి, ఎక్కువ కాపు రావటానికి మనకి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఏంటంటే ఫస్ట్ మనం బకెట్లో వేసేసాము, 10 లీటర్స్ బకెట్లో వేసేసి దానికి సగానికి నీళ్ళు పోసుకొని నేను చేతితో అయితే మెత్తగా పిసికేసానండి మొత్తం. ఇలా ఆల్రెడీ చీకిపోయి ఉంటాయి కాబట్టి దాంట్లో కంప్లీట్గా డైల్యూట్ అయిపోతాయి. కొంచెం కొంచెం పీసులు ఉన్నా పర్వాలేదు. మొత్తం ఇలా పిసికేసిన తర్వాత ఇంకా 4 డబ్బాల నీళ్ళు, అంటే 1 లీటర్ డబ్బా fertilizer కి 10 లీటర్స్ వాటర్ అయితే పడతాయండి. ఇంకో ఇలా వచ్చింది మొత్తం కంప్లీట్గా డైల్యూట్ చేసిన తర్వాత ఇది డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేయటమేనండి, ఏం లేదు. వాటికి పాదుల దగ్గర, రూట్స్ దగ్గర ఇచ్చేస్తే 3-4 డేస్లోనే మనకు అప్డేట్ అనేది కనపడుతుంది. పూలు ఎక్కువగా పూయటానికి, కాయలు ఎక్కువ సైజులో ఎక్కువగా పూత పింద రావటానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఎస్పెషల్లీ ఈ మంత్ మల్లె మొక్కలు కదండి, మల్లె మొక్కలకి ఇస్తే ఎక్కువ లావుగా మొగ్గలు పూత వచ్చే అవకాశం అయితే 100% అండి. లాస్ట్ ఇయర్ నాకు మల్లె మొక్కలు ఉన్నాయి, వాటికి నేను ఇస్తే నాకు ఎక్కువ పూలు అనేవి వచ్చాయి, నేను చూశాను. వీక్లీ వన్స్ ఇచ్చేదాన్ని తప్పకుండా. ఇలా ఇవ్వటం వల్ల నేను ఎక్కువ పూలు అయితే చూశాను. ఇప్పుడు లేవు ప్రజెంట్ మల్లె మొక్కలు, అందుకని నేను కనకాంబరాలకి, నాకు కూరగాయ మొక్కలకి అనేది ఇస్తున్నాను. మీరు కూడా ఇలా తయారు చేసుకుని ఈజీగా వీటిలోనే ఇంకా కూరగాయ పొట్లు అవి కూడా వాటర్ వేసేసి వెంటనే క్యాప్ పెట్టుకుని వాడుకోవచ్చు. అది కూడా fertilizer బాగా యూజ్ అవుతుంది. ఓన్లీ ఆనియన్ పీల్స్ కూడా ఇదే టైప్లో తయారు చేసుకుని వాడుకోవచ్చు అండి. Thank you అండి, thanks for watching.